మధ్యప్రదేశ్ వైద్యులు అరుదైన ఘనత సాధించారు. నాలుగు నెలల వయసున్న ఓ కొండముచ్చు పిల్లకు వెన్నెముక సర్జరీ చేసి పునర్జన్మ ప్రసాదించారు. రోడ్డు ప్రమాదంలో వెన్నెముక విరిగి కదలేని స్థితిలో చేరిన కొండముచ్చు పిల్లకి శస్త్రచికిత్స చేసి తిరిగి అది నడిచేలా చేశారు. ప్రస్తుతం కొండముచ్చు ఆరోగ్యం మెరుగుపడిందని వైద్యులు ప్రకటించారు.
వైద్యో నారాయణో హరి అంటే వైద్యుడు దేవుడితో సమానం. మరోసారి ఆ సామెతను మధ్యప్రదేశ్ వైద్యులు సార్థకం చేశారు. రోడ్డు ప్రమాదానికి గురై వెన్నుముక్క విరిగి కాళ్లు చచ్చిపడిపోయిన నాలుగు నెలల వయసు ఉన్న కొండముచ్చు పిల్లకి శస్త్రచికిత్స చేసి తిరిగి దానికి కొత్త జీవితాన్ని ప్రసాదించారు. మధ్యప్రదేశ్లోని చింద్వాడలో ఈ అరుదైన ఘటన చోటు చేసుకుంది. కొండముచ్చికి రెండు గంటల్లోనే శస్త్రచికిత్సను విజయవంతంగా పూర్తి చేశారు. రోడ్డు ప్రమాదంలో ఓ కొండముచ్చు పిల్ల తీవ్రంగా గాయపడింది. నడవలేక నొప్పితో విలవిల్లాడుతూ రోడ్డుపై కొండముచ్చు పడి ఉన్నట్లు సమాచారం అందుకున్న అటవీశాఖ అధికారులు చికిత్స కోసం పశువైద్యుల వద్దకు తీసుకెళ్లారు. కొండముచ్చికి ఎక్స్రే తీయగా వెన్నుముక్క విరిగినట్లు గుర్తించారు. దాని కారణంగా రెండు కాళ్లు చచ్చుపడిపోయాయని, మూత్ర విసర్జన చేయడంలో కూడా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నట్లు వైద్యులు గుర్తించారు. పరిస్థితి విషమంగా ఉండటంతో కొండముచ్చు పిల్లకు శస్త్రచికిత్స చేశారు. దాదాపు రెండు గంటల పాటు శ్రమించి కొండముచ్చికి విజయవంతంగా సర్జరీ చేసినట్లు వైద్యులు చెప్పారు. చికిత్స అనంతరం కాళ్లల్లో కదలికలు వచ్చినట్లు వెల్లడించారు. మెల్లమెల్లగా కొండముచ్చు ఆరోగ్యం కుదుట పడుతోందని, పూర్తిగా నయం కాగానే అడవిలో వదిలేస్తామని వెల్లడించారు. అంత చిన్న కొండముచ్చుకు వెన్నుముక్క శస్త్రచికిత్స చేయడం చాలా సవాలుతో కూడుకున్న పని అని వివరించారు. మధ్యప్రదేశ్లో కొండముచ్చికి శస్త్రచికిత్స చేయడం ఇదే తొలిసారని వైద్యులు తెలిపారు. చికిత్స పూర్తయిన కొండముచ్చు పిల్ల చక్కగా ఆడుకుంటోందని వెల్లడించారు.